ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీ లో కెరియర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ అని వినాయక చవితి రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయ్యి ఊరు వచ్చాను ఎలక్ట్రీషియన్ గా జాబ్ లో జాయిన్ అయ్యి అవగానే రిచ్ అపార్ట్మెంట్ చూపించావు పది మంది ఇళ్లలో దీపాలు వెలిగించే ఎలక్ట్రిషియన్ వినాయక చవితి సందర్భంగా వీళ్ళు మామూలు ఇచ్చిన ఇవ్వకపోయినా మనం అసలు చేసుకోవాల్సిందే ఎవరినివ్వు చూస్తే తెలియట్లేదా చూస్తే తెలియటానికి ఏమైనా సానియా మీర్చ వాచ్మెన్ కి వాచింగ్ ఉన్నారు కానీ ఓవర్ రాష్ట్రం ఉండకూడదు చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రిషియన్ అని బిల్లు కూడా కాకి డ్రెస్ లో వస్తే కాంపిటీషన్ ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను అనుకుంటే అనుకున్నావు కానీ అగ్గిపెట్టి ఒకసారి పుల్లలే నువ్వు అగ్గిపెట్టె అడిగావు కానీ పుల్లలు అడిగావాండి ఇదిగా ఎలా ఎలా గెలిగుద్ది అగ్గిపెట్టి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల శేపులో వచ్చి తీసి రెండు ఆనపై ఎడుతరు ఇంకో పుల్లి ఇదిగో రెండోది సర్లే మన అపార్ట్మెంట్స్ లో మొత్తం ఫ్లాట్లు నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు కి వెళ్ళి రైట్ కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు ఆయన అడుగు చెప్తాడు మర్యాద లేకుండా అసలు నీకు మర్యాద తెలుసా రెండు అగ్గి బదులు ఇచ్చానికి సిగరెట్ ఇవ్వాలని తెలియదు అగ్గి పెట్టుకుండా సిగరెట్ ఇవ్వాలి నువ్వు ఇవ్వకపోతే నాకు కాల్ చేసిన అగ్గి రెండు యాజిటీ ఇచ్చాయి అది ఎలా కుదురుతాయి సిగరెట్ గా ఉంది ఎంట్రెస్ లోనే మూడు రూపాయలు పక్క ముందు ముందు ఎలాగెట

సౌండ్ లేదా అని రూపాయగా మొత్తం పెట్టేశా తగ్గించమంటావా మరి ఆ మాట చెప్పచ్చుగా మొహాన్ పడతావే ఏమే చెత్త బాగా వచ్చాడు ఆ ఇంట్లో ఉన్న చెత్త పోతాం వాడు మొహాన్ కుట్టుపోతాడు చెత్త కాదు సార్ కరెంట్ బిల్లు కరెంటు బిల్లు కరెంట్ బిల్లు ఓ కరెంట్ బిల్లా మరి ఆ మాట చెప్పక నీలో నువ్వు కొడుకుంటావే నీతో పోజాగా వాడుకున్నప్పుడు మరి కరెంట్ బిల్లు కట్టద్దు సిగ్గుపెట్టా సిగ్గానా తలకాయ గొంతు పోయేట తడుస్తున్నాను సార్ అంత సౌండ్ పెడితే కంట బీర్లు బద్దలైపోతాయి వీడు మొహం మన రెండు కార్ల బీర్లు ఇప్పుడు బద్దలైపోయినాయి ఆ సంగతి వీడికి తెలియదు అయినా అదే సౌండ్ అండి బాబు ఈ ఫ్లాట్స్ మొత్తానికి అది ఒకటే టేపీ కట్టరా

ఎదుటి వాళ్ళు పెదాలు కదిలిస్తే ఆ పదాలు ఎంటూ పట్టేస్తా లిప్ ముట్టికి సౌండ్ సింక్ చేస్తా నా తలరాతికి సింక్ చేయండి తాగండి తాగండి గడి గుడ్డేం కాదు ఎక్స్క్యూజ్ మీ మేడం ఏంటి ఈ ఫ్లాట్ లో ఎవరు ఉంటున్నారు ఐశ్వర్య రాయ్ ఐశ్వర్య రాయ్ ఈ ఫ్లాట్ లో ఉంటున్నారు అవును ఇక్కడే ఉంటుంది మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు ఇప్పుడే అలా గార్డెన్ లోకి వెళ్ళింది ఐశ్వర్య రాయ్ గార్డెన్ లో ఉందట వివేక్ ఓబ్రాయ్ ఎందుకోనా పడిపోయావు ఆ సంగతి తర్వాత చెప్తాను కదండి ఐశ్వర్య రాయ్ నీ మనవరాండి కాదు నేనే అయితే నేను పడిపోవడం కరెక్ట్ అన్నమాట మీ అసలు పేరు కుమారి పుల్లమ్మ మరి ఐశ్వర్య రాయ్ ఎందుకు మార్చుకున్నారు పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని చూపించుకుంటూ చెప్పాడు మీరు కలిసి వస్తుంది బాగానే ఉన్నాండీ మాకు కాదు అటాక్ వస్త్రే ఇదిగో కరెంటు బిల్లు తా ఆ మరి నైసీ కదా చేద్దాం ఇది నేనేం చేసుకోను నువ్వు కట్టాయి ఆ మా నీ ఎవరి నెంబర్ వన్ ఖాతాలు ఇక్కడే ఉన్నాయి ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు లేదో ఏంటో ఎస్ నేనే సోనే ద గ్రేట్ ఫ్యూచర్ ఫిల్మ్ డైరెక్టర్ రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వర్మ బాంబే వెళ్తే సునీల్ బచ్చన్ పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం ప్లేస్ ని బట్టి పేరు స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి దాసరే రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందు అప్పుడు రారా నీకు గోల్డెన్ ఛాన్స్ ఇస్తాను ఛాన్స్ అంటే ఎక్కడ కావాలి ముందు అప్పు తీర్చు ఒరే అప్పు తీరితే మన అందరి మధ్యన అనుబంధం దిగిపోతా పోతే పోయిందా లేదా ఇదే నీ ఫస్ట్ స్టేషన్ కాదు లాస్ట్ స్టేషన్

ఈడు మీకు బీట్ కొడుతున్నాడు తెలుసా ఇందాక నుంచి మేము చూసి సోల్ కాచేస్తున్నాడు వాడు బీట్ కొడితే మధ్యలో మీకెందుకు నాకెందుకా వాడు బీట్ కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ జిడ్డు మొహం గారు ఐ లవ్ యూ చెప్తాడని వెయిట్ చేస్తున్నాను ఇక లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యూ రా ఆ మన స్క్రిప్ట్ రాతే తిరుగుండదా ఏంటి ఇది మీ తరి ప్లానా అయ్యా నేను మరి నీకు యూజన్ త్రోగా అంతనా పని అయిపోయిన తర్వాత పారిపోతావేంట్రా సారీ ఇదిగో నేను తీసి థ్యాంక్స్ ఇదిగో మన అనుబంధం తిరిగిపోతున్నందుకు బాధపడుతున్నావు బాబాయ్ ఇంకో వెయ్యి అనుబంధం పెంచేసుకుందాం ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పేమని రాయి ఇదేం బతుకండి ఈ బతుకే బ్రహ్మాండంగా ఉంది ఇంతకే నువ్వు ఎవరు ఆర్టిస్ట్ వాటిషియన్ ఇదిగో బిల్లు నువ్వు బిల్లు ఇవ్వాల్సింది నాకు కాదు ఓవర్ బాయ్ ఆడావుడా

అనుకున్నాలే కరెంట్ తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయింటే ఎలక్ట్రీషియన్ అనుకున్నా ఇలాగే ఆ సార్ వినాయక చవితి కదా కొంచెం ఏదైనా చేతులు పెడితే బాగుండుదేమో ఆరేం తండ చిత్తే తీత అన్నా పెడితే ఏమవుతు గానీ ఇగో ఇది పెడతాను తీసుకో లంచం తీసుకోవటం మహా నేరం చెబడని వాడురా అపరిచితుడు ఏయ్ లంచం ఇవ్వడం కూడా నేరమే అలాగే బాక్కు దోబడొన నేరం కాదన్నమాట ఏంటయ్యా ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేటర్ తిప్పే పిచ్చేటి ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే అదే మామూలుగా జరిగే విషయం ఏంటని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలను నీకు చెప్పాలా పోస్ట్ మ్యాన్ కదా మాత్రం మేటర్ పోస్ట్ చేయలేవా నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో నా స్విచ్ లో ఏలెట్టేవనుకు మేటర్ ఎర్ర అని ఆ ఈ సారీ చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పలే ఇది ఎలా ఉంది నీకు సారీ బాగుండదు బామ్మగారు ఈ పోతింపల్ సార్ మీకైతే సూపర్ ఉంటది ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను ఇది సన్యాసులు కట్టుకునే చీర లేటెస్ట్ గా ఏదైనా వందలు ఒక్కసారి డోర్ కట్టిన కూడా పనిచేయవు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి సారిగా అడుగుతున్నాను మూడు ఇస్తావా అంత రేట్ మేడం ఫ్రీగా తీసుకోండి ஒு பரிசிந்தா ஒன் கதா அணி சரசால் ஆடுதான் சேஃப் கதா మనసులేనా ఇక్కడ ఇంతమంది ఉన్నారు అక్కడ పసిపిల్లవాడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లలు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతను ప్రాణాలు రక్షించేవా మీ చీరలు అతని ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి అయ్యి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయ్యి ఉంటే అదే డెప్త్ బావయ్యుంటే ఆ పిల్లాడు చెవున అనిషి లోపల పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు

ఆ ఇప్పుడు అర్థమైంది నేనెవరా ఆ మాట నేను అడగాలి సార్ నాకు యుబి గ్రూప్ ఆఫ్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉండడానికి ఒక ఫ్లాట్ కావాలి ఆ ఓహో అర్థమైందా అద్దకి ఫ్లాట్ కావాలంట ఎందుకు అడుగుతావ్ నాకు ఏంటి ఆ మాట నేను పబ్లిసిటీ வைக்கలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచిలర్ వేరా అవునండి నేను బ్యాచిలర్నే బ్యాచిలర్స్ కి ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు ఫ్లాట్స్ లాపడం ఏంటి బ్యాచిలర్స్ అంటే అంత చీపా ఆ మాట కొత్త మన పాత ప్రధాని బ్యాచర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచర్ కాదా ఈ ప్లాట్స్ లో ఈవిడ బ్యాచర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచులర్ బాగా చెప్పావు ఈ బ్యాచ్ వరకు నేను ఫ్లాట్ ఇవ్వను రాఘవేందర్రావు డైరెక్టర్ గే జంజల్ రాంటి రైటర్ దొరకవు పద మా రూమ్ ఉంది కానీ లగేజ్ అక్కడ అక్కడ తీసురా అతని కోసం ఎంత భూమి ఖాళీ చేస్తానంటే వెల్కమ్ ఇదే నా ఫిలిం చాంబర్ ఇదేంటిది ఎలా ఉంది ఇలాగే ఉంటది నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి అప్పుడే లైక్ చేస్తాను నువ్వు శంకరాభరణం శంకర శాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా తెగుతాయి ఇదేంటి పట్టపగల తాగేస్తున్నాడు ఈడికి ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే సమంత ఫాక్స్ దగ్గర నుంచి సుమంత బాగా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్టలం చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు కుట్టేవాడు రూమ్ లో పెట్టుకోవడం ఏంటి వాడేవాడు నన్ను పెట్టుకున్నాను వాడిని నేను పెట్టుకున్నాను అంటే ఈ ఫ్లాట్ నీది కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్దీ ఆయన ఈ ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకిత్తా ఓహో అండర్స్టాండింగ్ ఇంత అద్దెంత అది నన్ను అడుగు ఆరు వేలు అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకు అద్దికి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకిస్తాను ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో లైట్లు అని వెలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరే దొరకలేదు రే చీకటి అని చెప్పారనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే చీకటి అయిపోద్ది అసలు ఎంతకీ లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలు వెలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు ఈ బలు ఆరిపోతే ఎవరు అని అడగొచ్చు చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణాష్టమి కొట్టని ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది ఏంటి స్టడీ చొప్పు లేకుండా లేట్ అయిపోయింది అమ్మయ్యా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు ఏంటన్ గా ఏంటి వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకటిలో సరిగా వినిపించట చీకటిగా వినపడడానికి సంబంధం ఏంటండి కాదులే కొంచెం బాడీ వీక్ గా ఉంది పెద్దగా చెప్పు బలుబు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంతో హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బలుబే పోవాలా అది ఏదో ఎలక్ట్రిషియన్ ఎలక్ట్రీషియన్ వాచ్మ్యాన్ నన్నడ తెరేంటి సరలే చీకట్లో ఇబ్బంది లేదుగా ఈ టైంలో వెళ్తుల్లో ఉండడం ఇబ్బంది ఎవరదేవా ఏంటయ్యా ఇది తీసావు కార్ వచ్చింది కదండి హారా ఆ ఇది ఇప్పుడు హార్ని కొట్టాడు ఎనపడలేదా హార్న్ కొట్టాడు ఆ హార్న్ సోండా ఎరపడె ఎరపంది హార్న్ ఎరపంది గాని కార్ కనపడలేదే అదేనండి మీ బ్యాక్ నుంచి వెళ్ళింది కదా మారుతి జన ఆ బ్యాక్ నుంచి మార్తి జన ఆ ఎర్ర మార్తి జన కాదు కరెక్టే కరెక్ట్ అమ్మా మన చెవి తో పాటు ఐ కూడా ఎఫెక్ట్ అయ్యిందాయం కంపప తీసి పో ఆహా లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడు లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడా ఆ ఆడియో అదిరిపోద్ది ఆడియో కాదు వీడియో కూడా అది నాకెందుకు ఏక దేవత వెలసింది నా కోసమే ఈ ముంగిట నిలిచింది మధుమాసమే సంధ్యాకాంతులొ నా శ్రావణ హేళా నాకి ఉంది కదండి ఇక్కడ యా సాంగులు అకౌంటర డ్యాన్స్ చేస్తున్నారన్ను చెమ్మల్లో నిపున్నమిల శ్రీ హస్తంతు నాకు అందియ ఒక దేవత వెలసింది మధుమాసల వయసులో ఈ శాత గీతాలు ఫ్లాష్ బ్యాక్ నెగిటివ్ కటింగ్లు వేసుకుంటావేంట్రా బాబు భగవంతుడా వీడు పాజిటివ్ మేము చూసేదాకా మాత్రం వీడిని బతికించవా హలో మన అపార్ట్మెంట్స్ లో అందరికి మైక్ అప్పుడే మొదలు పెట్టావా పాటలో పాటలో కూడా పాడుతున్నాడు మైక్ టెస్టింగ్ చేస్తున్నాం ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం అదే మళ్ళీ పాటలు అంటారు ఆ చెవిటోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది ఆ మోడల్ తీసుకెళ్ళి మన పని కట్టు రే వాడు చేసే పని పెట్టి వేరే పని చదువుతా ఆ మామిడి ఒక కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు చెప్పావా ఏదన్నా చెప్తే సెక్రటరీ ఏం చెప్పాలి ఆ నువ్వే చెప్పేది రే నువ్వే వెళ్ళి సాయంత్రం ఏడు గంటల కల్లా హరిదాసు తీసుకురావాలి పగలు ఎన్ని పనులు చెప్పండి అంతే ఆరు తర్వాత చేయను ఎందుకని గేట్ దగ్గర ఎవరు ఉంటారు అది ఎవరైనా పట్టుపోతే అంటే నువ్వు గేటు కాపురా ఉన్నావా అపార్ట్మెంట్ కాపురా ఉన్నావా ఐసు కసేపు కూర్చుంటావా నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను కూర్చోవడం దేనికి ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది నువ్వు వెళ్ళి తిరిగిరా ఈ లోపల ముక్కుతో ములుగుతూ నేను దిగేస్తాను సరే అమ్మయ్యా ఈ దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండల్లోనూ గుట్టల్లోనూ అడవిలోనే ఉంటారు అంతేలే దగ్గరగా ఉంటే పాప తమ్ములంతా చుట్టుకుపోరు అందుకేనేమో అయ్యో బాబోయ్ కాలు తింద అమ్మా లేదా అందరి ముందే యూతులాగా మెయింటైన్ చేసేస్తున్నానే కానీ ఇంతకు ముందుగా కాళ్ళు వంగటమే లేదు నడువు పైకి లేవటం లేదు ఈ మెట్టు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది అయ్యో బాబాయ్ ఎన్ని మెట్లకి మళ్ళీ దిగొచ్చానా వచ్చానా ఇంతకు ముందు లాగే నీ మెట్లకి లేను గాని ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను ఆ బ్లెస్సింగ్ క్లేవ్ అక్కడి నుంచే పడి ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎక్కలేను బాబు ఎందుకు ఎక్కలేరు మీ కోరిక నేను తీరుస్తాను బామ్మగారు మళ్ళీ ఏం కోరిక పెట్టబోతున్నావురా

ఈ రోజుకి ఒక పుణ్యకారం పూర్తి చేసాం ఇప్పుడు కూడా సైట్ గా దేవుడి దగ్గర దింపేసేవాళ్ళు కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్య వస్తుంది కదా లోపలికెళ్ళి మీరు ఒక్కళ్ళ దండం పెట్టుకోవడం కాదు మా ఇద్దరు పేర్ల మీద కూడా నేను దండాలెట్టేసుకోండి మీ ఆనందం చూస్తుంటే మా పేరు మీద అభిషేకం చేయించాలి బామ్మగారు మెట్లెక్కలే కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ బరువు పండి ఉందని బాబు ఐసు నువ్వు కిందకి దిగాలి కదా వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి కర్మ అదేనా మన కర్మ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్ట కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెదవులు ఆ వెదవులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే వద్దని చెప్పొచ్చు కదా నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు గాడిదలు పైగా హ్యాపీ అంట హ్యాపీ మెట్లు మళ్ళీ నేను ఎలా దిగగలను నా వల్ల కాదు బాబోయ్ అతని సారి వస్తే ఇలాంటి హెల్ప్ ఏవి చేయొద్దని చెప్పు ఎలా చెప్పును వాళ్ళు ఏ టైమ్ లో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు నేను చెప్పాను కదా ఐసు వాడికి పెద్ద లూస్ అని నేనున్నాను కదా అలాగే వాళ్ళు వచ్చే లోపల మళ్ళీ వెళ్ళిపోతాం కృష్ణ రెడీయా రెడీ సార్ రైట్ అసిస్టెంట్ డైరెక్టర్ అంతా ఎక్కడ ఎక్కడే ఉన్నాం సార్ ఏంటి హీరో గారిని పిలవండియా అలాగే సార్ సార్ మీరే ఆడాలి షార్ట్ రెడీ సార్ షార్ట్ రెడీ సార్ ఏంటి చెప్పింది చెప్తామేంటి ఏదైనా రెండు సార్లు మేము చెప్పాలి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ వెళ్ళి వస్తాను ఓకే సార్ ప్రతి ఒక్కరు వచ్చాడు డైరెక్టర్ చూడండి అరే అప్పుడే అయిపోయిందా హీరోనా మజాక ఎదురుగా ఉంది ఎవరు అందుకే తొందరగా అయింది అవును ఏంటి నెల రోజులు సబ్జెక్ట్ చెప్పాలని నెలగా సార్ ఆరు నెలలు అయింది సార్ ఐదు నిమిషాలు ఏం చెప్తా సార్ పది నిమిషాలు టైం కుదరదే నా టైం చాలా వాల్యుబుల్ ఐదు నిమిషాలు ఏం చెప్తే చెప్పు లేకపోతే అవుట్ సారీ సార్ ఐదు నిమిషాలు నుంచి చెప్తాను సార్ చెప్పు సార్ ఈ సబ్జెక్ట్ లో మీద మంచి ఫ్యామిలీ సార్ మా ఫ్యామిలీ గురించి ఆంధ్రాలో అందరికీ తెలుసు అంతే కదా ఈ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ కళ్ళు లేని తండ్రి మూగ చెల్లి ఏవి వినపడని అన్న మరి నేను మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్ ఏంటో పర్ఫెక్ట్ ఏంటి పర్ఫెక్ట్ ఇలాంటి కుంటోలు గుంటోళ్ళు మోగల మధ్య అడుగుతున్నమాట మీకు టైం వచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే ఇలాంటివి తీయటానికి ఫిలిం నగర్ లో వెరీ గుడ్ అనే ఒక ఆఫీస్ ఉంది అక్కడ వాళ్ళు చేస్తారు అది ఇక్కడ చెప్తున్నాం లేటెస్ట్ యంగెస్ట్ రైటర్ కమ్ గ్రేటెస్ డైరెక్టర్ టైం చెప్పాను ఐదు నిమిషాలు రెండు నిమిషాలు చెప్పాను మళ్ళీ అందులో మీరు పెట్టుబట్ల వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ మరి హీరోయిన్ అమ్మాయి అదే కాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్స్ అవుతుంటుంది ఉంటుంది ఈ సీన్ నాకు నచ్చలేదే నాకన్నా హీరోయిన్ ఒక సంవత్సరం ఎక్కువ ఏంటి బాగాలేదే ఈ పాయింట్ లో వెరైటీ అది సార్ మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట ఓహో వెరీ గుడ్ తాట ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ చూడండి యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలి మీరు చెప్పండి డే రైట్ మన బాబు కూర్చోయమ్మా మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అండి వరస్ట్ మార్నింగ్ ప్రెసెంట్ అట్మాస్ఫియర్ నా కెరీర్ లో ఇలాంటి ఎలాగే అందుకే వెరైటీ ఉంటుంది ఓహో ప్రొసీడ్ హీరోయిన్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుకుంటూ అంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు నేనే వాళ్ళని క్రాస్ చేయాలి ఎవరు ఎవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్ ఓహో ఇదో టిస్ట్ అనమాట ప్రొసీడ్ అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్నీ రెపరపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి ఇక నాకు అర్థమైపోయిందా అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైడర్ మ్యాన్ గట్టపలో పట్టుకుంటా అన్నమాట కాదు సార్ అదే ట్విస్ట్ ఓహో అలా ఎగురుతూ ఉన్న చున్నీ ఓ చోట నేల మీద పడిందండి ఎక్కడ లగడిగా పూలు అది రెండో ట్విస్ట్ అండి ఓహో టైప్ లో హ్యాండ్ చూడ పట్టుకుని అని పైకి లాగిందండి హ్యాండ్ అదేనా హ్యాండ్ మీదే లొకేషన్ కప్పులు కాదు నీకు పాస్పోర్ట్ ఉందా హాయి ఉంది కదండి మీరు ప్రొసీడ్ అవ్వండి ఇంకేముందని ప్రొసీడ్ అవ్వడానికి అక్కడ నుంచి సాంగ్ వెళ్ళిపోతామనమాట చున్న చున్నె చొన్న చోన్న కొన్ని సాంగ్ బాగుంది స్టోరీ బాగుంది ఆ వెంటనే వెళ్ళి ప్రొడ్యూసన్ తెచ్చుకో అదేంటి ప్రొడ్యూషన్ ఏం తెచ్చుకోవాలా టేస్ ఇండస్ట్రీ మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు ఎందుకు ఆత్మహత్యా చూడని ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూజ్ని సెవెంటీ బస్సు బస్ అండి ఇక్కడ ఎల్లో సూడిదార్ వేసుకుని ఒకటి పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతూ ఉంటుంది అది ఉందా లేదు సార్ అయితే బస్ కూడా వెళ్ళిపోయింది ఏరా రోజు మా చెల్లిని టీజ్ చేసి ఏడిపించేది లిప్పే కదా నల్ల నా ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చేవా చంపేస్తాను చేస్తా చే పోలిలే కదా అని మాట సాయం చేస్తే దెబ్బలు తినాలా అందుకే ఈ రోజుల్లో అడగడం సాయం చేయట్లేదు బాగా పుమ్మినట్టు ఉన్నారు వద్దన్న మొహమ్మద్ పడి గట్టి కుమ్మేరి బస్ వాళ్ళే ఎక్కండి చిల్లరే వాళ్ళే ఎక్కండి నీ దగ్గర ఉందా లేక మరి లేకుండా నువ్వెందుకు ఎందుక దిగా కొత్త కానీ ఉ రాత్రిగా బయలు కొడతావా అంత కరెక్ట్ గా ఎలా చెప్తారు సార్ రోజు ఉండే బ్రేకింగ్ కొత్త విషయం చెప్పానా ఎలా చెప్పమంటారు సార్ మనుషులు అంటున్నా అక్కడ ఏమంటావు అదే ఎప్పుడు ఎప్పుడు అలా చెప్పగలరు సార్ అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది సరే గాని రోజుకు బలుబు ఎందుకు పోయిపోతుందంట చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను ఏంటి ఆ మాట నిధులు చెప్పు హై వోల్టేజ్ ప్రాబ్లమ్ సార్ ఆ మాట మెల్లగా వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి ఫ్యూజ్ పోవాలి కానీ బలి పెద్ద పోతుంది అంటే కృష్ణాష్టమీ ఉట్టి పగలు కొట్టిన నేనే పగల కొట్టేస్తానంటే చదికదయా నువ్వు కాకపోతే ఇంక పరిపాలన ఎవరి బాలోండి సరే సౌండ్ లేకుండా వచ్చింది సౌండ్ చేస్తూ రావడానికి అంతే రే పగలకు సౌండ్ ఎత్తుకుంటుంది అచ్చరే అంత ఫాస్ట్ గా వచ్చే లటక్కు లటక్ పెట్టేసామంటే నీ ఐ పవర్ ఐ పవర్ అయ్యా నా ఐ పవర్ ఇప్పుడేం చూసారు నైట్ టైం చూడాలి ఇదిగో ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు ఏం పడుదే నేను మీకు లాగా తొందర బాగా చెప్తావు కానీ నాకొక విషయం అర్థమైందిలే నాకు ఆ ఇది నీ పని కాదు పిల్లల పని ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్ లో పెట్టి రాత్రి ఒకసారి వచ్చి రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించద్దు అది కదా ఎందుకంటే నచ్చుకుతావు పెద్దగా మాట్లాడు ఈ వాచ్ మ్యాన్ ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే ఈ బలు పెట్టినాయండి ముందు నన్ను ప్రతి వాటి అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి

సౌండ్ లేకుండా చూసుకున్న చాలు ఇక దయచేయండి అరే జావో జావోనాజీ ఊరికే చూసుకోకపోతే ఏదైనా ఒక పాట పాడుకోవచ్చు కదా మేషం మృగము మిథునం